హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులసి ఆటో ఎక్కి వెళ్తూ ఉంటే సిద్ధు కూడా అదే ఆటోలో ఎక్కి కూర్చుంటూ ఉంటాడు. ఇక సిద్ధు తులసి ఇద్దరు పక్క పక్కనే కూర్చొని ఆటోలో ప్రయాణం చేస్తూ సిద్ధు చాలా ప్రేమగా తులసి వైపుకు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆటో వాడు సడన్ బ్రేక్ వేయటంతో తులసి సిద్ధు ఇద్దరు ఒకరినొకరు తలలను ఢీకొంటూ ఉంటారు. దాంతో తులసి ఇక తల పట్టుకొని అబ్బా అని అనుకుంటూ ఉంటే సిద్ధు మాత్రం చాలా ప్రేమగా అబ్బా తులసి తల నాకు ఎంత బాగా కొట్టుకుంది అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. అయితే సిద్ధు పెట్టుకున్న ఆ కుంకుమ బొట్టు తులసి నుదుటకి అందుకుని ఉంటుంది. ఓహో నా కుంకుమే కళ్యాణికి అంటుకుంది అని సిద్ధు అలా తులసి వైపుకు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. తులసి మాత్రం చాలా విసుగ్గు ఏ చూసుకోవా అని అరుస్తూ ఉంటుంది. సిద్ధు మాత్రం చాలా క్యాజువల్గా చూస్తున్నాను అని సమాధానం చెబుతాడు. అసలు నా తలని రాయితో కొట్టావు చూడు అని తులసి అనడంతో నేను నిన్ను రాయితో ఎప్పుడు కొట్టాను అని సిద్ధు అమాయకంగా ప్రశ్నిస్తూ ఉంటాడు. అది ఇది నీ తలలా ఉందా, గట్టి రాయిలా ఉంది. ఆ రాయితో కొడితే ఇక నాకు నొప్పి పెట్టక ఇంకెలా ఉంటుంది, ఎంత నొప్పి పెడుతుందో అని తులసి అంటే ఉండు నేను చూస్తాను ఎక్కడ నొప్పి అని సిద్ధు పట్టుకోబోతూ ఉంటే ఏం అవసరం లేదు అని తులసి అంటుంది. నువ్వే కాదు కొమ్ములు కూడా వస్తాయి అని తులసి అంటే కొమ్ములు వస్తే కత్తిరించేద్దాము అని సిద్ధు అంటాడు. ఏంటి కత్తిరించేది, కదలకుండా ఉండు అని తులసి అంటుంది. ఏంటి కదలకుండా ఉండాలా అని సిద్ధు చాలా షాకింగ్గా తులసి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. ఇక తులసి సిద్ధు తలని దువ్వుకొని రెండు చేతులతో పెట్టుకొని ఉంటే మరి రెండోసారి కూడా తలని ఢీ కొట్టేస్తూ ఉంటుంది. తులసి అలా ఢీ కొట్టడంతో చాలా thank you అని చెప్పడంతో తులసి మళ్ళీ కోపంతో సిద్ధు వైపుకు చూస్తూ ఉంటుంది. మరి ఈ అటువైపు కోపంగా చూసిన ఎంత అందంగా ఉందో అని సిద్ధు మనసు అనుకుంటూ తులసి వైపు.